మిర్చి జెండా పాట ఆర్ఎస్ఎన్ మాధవ్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున ఖరీదారులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట ఆర్ఎస్ఎన్ మాధవ్ గారి కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున తదితరులందరూ కూడా జెండా పాటలో తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
పాట పాటోళ్ళు పాట పాటోళ్ళని చూసుకోమందు వస్తారు కాదు చూడు.
ఈరోజు
యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు కృష్ణమూర్తి, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను వేల కొంద, పదిహేను వేల కొంద, పదిహేను వేల కొంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, పదిహేను వేల రెండు వందలు చిన్న పదిహేను వేల రెండు వందలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, పదిహేను వేల రెండు వందలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, పదిహేను రెండు వందలు, పదిహేను రెండు వందలు, రెండు వందల రూపాయలు, పదిహేను మూడు వందలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల అన్నయ్య ఒకసారి అన్నయ్య వాళ్ళు చూడు, ఆరు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు ఆశ ఉందా చిన్న మనడికి చాలా తేడా వచ్చింది. పదిహేను వేల ఆరు వందలు జెండా పాట వచ్చింది. పదహారు మీద పదహారు వేల రూపాయలు, పదహారు రూపాయలు, అడే పోనే తీన్ బార్.
జెండా పాట రేటు పదహారు వేలుగా నిర్ణయించబడినది. ఈరోజు జెండా పాట రేటు పదహారు వేలుగా నిర్ణయించబడినది.